Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు సౌత్ ఫేస్లో కట్టించిన House తెలుసుకోవడం జరిగింది. ఈ House వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ House అండి. ఇది House డీటెయిల్స్లోకి వెళ్తే ఒక మెట్ల కింద ఒక బాత్రూమ్ వస్తుంది. బయట సైడ్ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఉంటుంది. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక మెయిన్ డోర్ ఉంటుందండి. మెయిన్ డోర్ కూడా సేఫ్టీ గ్రిల్ ఉంటుంది. లోపల చూస్తే మనకి ఎలా ఉంటుందన్న పైన పీవీపీ ఇచ్చారు, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. మనకి టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ ఏరియా. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ House లొకేషన్ వచ్చేసి మనకి sukhibava hospital ఆపోజిట్లో మనకి మంగళపట్లలో ఉంటుందండి. South face house. House size వచ్చేసి 20x41 ఉంటుంది. 1.88 cents వస్తుంది మనకి. ఇప్పుడు చూస్తున్నది మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. లోపల మనకు వచ్చేసి సెల్ఫ్లు ఉన్నాయి, అలాగే మచ్చు కూడా ఉంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయండి. అటాచ్ బాత్రూమ్ లోపల మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. ఇదంతా హాల్ వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా చూడొచ్చు, మనకి గ్రానైట్ తీసుకున్నారు. ఇంటికి వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుంది, సౌత్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుందండి. ఇంటికి కాంపౌండ్ వాల్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ ఉంటుంది, సౌత్ సైడ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి పిఏపీ ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇంటికి వచ్చేసి House అప్రూవల్ ఉంటుందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎవరైనా సైట్ విజిట్ చేయాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కూడా ఫోన్ చేయగలరు. House ప్రైస్ వచ్చేసి మనకి 47 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇదంతా మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు ఇలా ఉంటుంది. సెల్ఫ్లు కూడా ఉన్నాయి మనకి. వాల్స్కి వచ్చేసి టైల్స్ తీసుకున్నారండి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ ఉంటుంది మనకి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. పక్కన పూజ మందిరం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పూజ మందిరం అండి. మా ఛానల్ ద్వారా House తీసుకున్నట్టయితే మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి, గమనించగలరు. అలాగే House సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉంటున్నాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.